ఈరోజు వీడియోలో ఆది ప్యాంటుతో pant cutting ఎలా చూద్దాం. ఈ పై కుట్టు దగ్గర నుంచి పాదం వరకు ముప్పై ఒకటి, ఈ పై కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు ఎనిమిది, నడుము ఇక్కడ నుంచి ఈ చివరి నుంచి చివరి వరకు ఇరవై రెండు అంగుళాలు. ఈ కొలతలతో కటింగ్. క్లాత్ తీసుకుని రెండు మీటర్ల క్లాత్, ఈ క్లాత్ రెండు మడతలు వేసుకునేలాగా అప్పుడు ప్యాంట్ ఈ కొలత ప్యాంట్ ఇలా వేసుకుని కొలుచుకోవాలి. ఈ కుట్టు దగ్గర నుంచి పాదం వరకు ముప్పై ఒకటి వచ్చింది. ఈ పైనుంచి ఇక్కడ వరకు ముప్పై ఒకటి, మడతతో రెండు అంగుళాలన్నర కలుపుకుంటే ముప్పై మూడున్నర ఇంచెస్, ముప్పై నాలుగు. ప్యాంట్ ఇలా వేసుకుని కిస్తా పొడవు ఏడు, ఒక అంగుళం కలుపుకుని మనం ఖర్చుతో ఎనిమిది అంగుళాలు పెట్టుకోవాలి. ఇక్కడ ఇలా పెట్టుకుని మార్కింగ్ చేసుకుని ఒక అంగుళన్నర గ్యాప్తో ఇలా టిక్ పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇప్పుడు నడుము మడత చూసుకుందాం. ఇది పక్కన పెట్టేసేసి మిగిలిన క్లాత్తో డబల్ ఫోర్ రెండు మడతలు వస్తాయి. నడుము మడత కలుసుకున్నాం కదా, ఇరవై రెండు ఇరవై రెండు ఇంచెస్కి ఒక అంగుళం కలిపి టిక్ పెట్టేసుకుందాం. పొడవు చూసుకుందాం. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎనిమిది అంగుళాలు, పైన మడతకి జాయింట్ చేసుకుంటే ఈ క్లాత్ సరిపోలేదు, అందుకని మనం జాయింట్ చేసుకోవాలి. ఎనిమిది అంగుళాలకి ఇలా టిక్ పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. ఇక్కడ జాయింట్ మనం ముక్క అతుక్కోవాలి, సరిపోలేదు కదా రెండు మీటర్లతో పాటు ముక్క సరిపోక ముక్క అతకాలి మనం. ఇక్కడ ముక్క తీసుకుని ఇక్కడ జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ జాయింట్ పెట్టుకుని మిగతా కట్ చేసుకోవాలి. ఇది నడుము బెల్ట్ బెల్ట్ మిగతా క్లాత్తో బొందు తీసుకోవడమే. బొందు కుట్టుకోవడానికి ఇది బొందు తీసుకోవాలి. ఈ క్లాత్తో pant cutting.